హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to entirecipes channel. ఈరోజు రెసిపీ చిన్న చేపల పులుసు ఎలా చేసుకోవాలో వీడియోలు చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుంది. మార్కెట్లో ఎప్పుడైనా దొరికినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ అరకిలో శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చేపలను తీసుకున్నానండి. అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసేసుకోండి. అందులోనే మీ టేస్ట్కు సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని మొత్తం ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసేసుకొని ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని దీన్ని కూడా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకోండి. చేపల పులుసులో ఎప్పుడు ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే చేపల పులుసు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసేసుకోండి. అలాగే ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను వేసేసుకొని అందులోనే రెండు పచ్చిమిరపకాయలని కూడా వేసేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉల్లిపాయలు చక్కగా వేగేదాకా ఫ్రై చేసేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే చిటికెడు ఉప్పును కూడా వేశారనుకోండి, ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బు వేసుకోండి, కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. చూడండి, ఒక నిమిషం తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగింది కదా. అందులోనే ఒకటి పండు టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే పసుపు అలాగే ఉప్పును కూడా వేసేసుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యేదాకా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, టమాటాలు అనేవి చక్కగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు అందులోనే మీ టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా వేసేసుకోండి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం చేపల్లో కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసేసుకుంటున్నాను. ఇలా కారాన్ని కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఆ చింతపులుసుని ఒకసారి బాగా కలుపుకొని ఆ చింతపులుసు అంతా ఇందులోకి వేసేసుకోండి. చింతపండు పడకుండా ఇలా వడకట్టేసుకుంటూ ఆ నీళ్ళని ఆ కర్రీలోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మీ పులుసుకు తగ్గన్ని నీళ్ళని వేసేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకున్నానండి. మీకు పులుసు చిక్కగా కావాలనుకుంటే నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదు, ఆ చింతపండు పులుసుతోనే సరిపోతుంది. చూడండి, ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పది నిమిషాల పాటు బాయిల్ చేసేసుకోండి. చూడండి, పది నిమిషాల తర్వాత పులుసు అనేది కొంచెం దగ్గర పడుతుంది కదా, అప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఆ చేపల్ని కూడా అందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలితిప్పుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. ఒకటి గుర్తుంచుకోండి, చేప పులుసు చేసేటప్పుడు గెరిటతో కూరని కలపకూడదు. బాండి అంచులు పట్టుకొని బాండిని కదుపుతూ ఉండాలి, అప్పుడే చేప అనేది చితకకుండా ఉంటుంది. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత కూర అనేది దగ్గర పడి చేప చక్కగా కుక్ అయిపోయి ఉన్నాయి కదండి. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని కూడా వేసేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒకసారి బాండీని ఇలా కలితిప్పేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిన్న చేపల పులుసు కర్రీ రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మార్కెట్లో చిన్న చేపలు దొరికినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.